లేదు, నేను ఇంకెక్కడికి వెళ్ళలేను. మనసేమో అడవిలోనే తిరగాలనిపిస్తుంది నాకు. ఒకప్పుడు ఇద్దరం ఈ ఇంట్లోనే ఉండేవాళ్ళం. ఆయన లేని రోజే నేను బలంగా మారాల్సి వచ్చింది. వదిలెళ్ళాడో విధి లేకుందో నాకు తెలియదు. కానీ ఈ ఇంట్లో ఒక రోజు ఆయన శబ్దం ఆగిపోయింది. మాటలు నాలోనే ఉండిపోయాయి. భయం వచ్చినప్పుడు నేనున్నాననే స్వరం లేదు. కళ్ళ ముందు ఆకలితో ఉన్న చిన్నపిల్లలు. నేను భార్యగా కాదు తల్లిగా నిలబడ్డాను. ఈ చేతులే మంట పెట్టినాయి. ఈ చేతులే అడవిలోకి అడుగు చేతులే వేటాడాయి. ఈ చేతులే పిల్లల నోట్లో అన్నం పెట్టాయి. రుచి మాంసం రుచి కాదు, నా పిల్లలు బతికిపోయిన రుచి. వేట అంటే హింస కాదు, బాధ్యత. అడవిలో ఆడ మగ తేడా ఉండదు. బతికేవాడు ఉంటాడు, బతకలేనివాడు మౌనంగా ఉంటాడు. ఇప్పుడు వాళ్ళు బాగున్నారు, అదే నాకు దేవుడిచ్చిన బహుమతి. మిగిలింది ఈ శరీరము, ఈ జ్ఞాపకాలు. అడవిలో ఒంటరిగా ఉండేదాన్ని, ఇప్పుడు మనుషుల మధ్యలో ఒంటరిగా ఉంటున్నా. ఈ శరీరం వృద్ధం అయిపోయింది. రేపు ఉంటానో లేదో తెలియదు, కానీ ఈరోజు నా కథ నేనే మోసుకున్నాను. నేను వేటాడాను, పిల్లల్ని పెంచాను.